హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో నాటు మొక్కజొన్నలతో వడలైతే చూపించబోతున్నానండి. వినాయక చవితికి పాలవెల్లికి మొక్కజొన్న పొత్తులు కట్టుకుంటారు కదండి, అవి మూడు రోజులు ఉండేసరికి కొంచెం గట్టిగా అయిపోతాయి అన్నమాట. మనం కాల్చుకుని తిన్నా ఉడకబెట్టుకుని తిన్నా కూడా అంతగా రుచిగా అయితే ఉండవండి. మామూలుగానే ఈ మొక్కజొన్న పొత్తు గింజలు కొంచెం గట్టిగా ఉంటాయి. అదే స్వీట్ కార్న్ మొక్కజొన్న పొత్తు గింజలు అయితే కొంచెం మెత్తగా ఉంటాయండి. మనం ఈ నాటు మొక్కజొన్న గింజలతో ఇలా వడలు వేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చాలా ఇష్టంగా అయితే తింటారు పిల్లలు కూడాను. ఈ మొక్కజొన్న పొత్తు గింజలు నిప్పుల మీద కాలుస్తేనే బాగుంటాయండి. గింజలు మెత్తగా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అదే మనం ఇంట్లో స్టవ్ పైన కాల్చుకుంటే మనం తినలేమండి, కొంచెం గట్టిగా ఉంటాయి. అందుకని చెప్పి నేనైతే వడలను అయితే ప్రిపేర్ చేశాను అనమాట ఈ వినాయక చవితి మొక్కజొన్న పొత్తు గింజలతో. మొక్కజొన్న పొత్తు గింజలతో చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ఈ గింజలతో మనం దోశలు వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. పైనున్న స్కిన్ అంతా కూడా తీసేసి మనం మొక్కజొన్న గింజలన్నీ కూడా ఒలుచుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఈ గింజలను ఒలుచుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒక లైన్ అంతా కొంచెం తీసేసామంటే ఇలా ఈ విధంగా ఒలుచుకుంటే మనకి అన్నీ కూడా చక్కగా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతాయి అన్నమాట గింజలన్నీ కూడాను. మనం ఖాళీగా ఉన్నప్పుడు ఈ గింజల్ని ఒలుచుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని మనం ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒలుచుకుని అన్నీ కూడా మనం రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకుని నానపెట్టుకోవాలండి. ఈ గింజలు గట్టిగా ఉండటం వల్ల మనం వాటర్ వేసి ఒక రెండు గంటల వరకు నానపెట్టుకుంటే కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. ఇలా నానిన మొక్కజొన్న గింజల్ని వాటర్ అంతా తీసేసుకొని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక మిక్సీ తీసుకుని ఒక అంగుళం అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత మనం నానపెట్టి పెట్టుకున్న ఈ మొక్కజొన్న గింజలను కూడా వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనం పకోడీ కనుక చేసుకోవాలంటే కచ్చపచ్చగా చేసుకోవాలండి. మనం వడలు ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మెత్తగానే బ్లెండ్ చేసుకోవాలి. ఈ మొక్కజొన్న పొత్తు గింజల్లో మనకి జిగురుతనం అనేది ఉండదన్నమాట. పెసరపప్పులో అయినా కందిపప్పులో అయినా ఎందులో అయినా జిగురుతనం ఉంటుంది కానండి, ఈ మొక్కజొన్న గింజల్లో అయితే జిగురుతనం ఉండదు, కొంచెం పిండి పదార్థం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది మిక్స్ చేసేసుకున్నాం కదండి, ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత నేను కొన్ని పక్కన పెట్టుకున్నానండి, మిక్సీలో పెట్ వేసుకోకుండాను గింజల్ని, ఆ గింజల్ని కొంచెం ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోవాలి. కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. టేస్ట్కి సరిపడా ఉప్పు. తర్వాత నేను బియ్యం పిండిని రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం బియ్యం పిండిని వేసుకోవటం వల్ల కొంచెం బైండింగ్ కోసం ఉంటుందండి. నేను ఇందులోకి రెండు స్పూన్ల వరకు శనగపిండిని కూడా వేసుకుంటున్నాను. ఈ శనగపిండి బియ్య పిండి వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది.
అలాగే మనకి వడలు ఒత్తుకునేటప్పుడు విడిపోకుండా ఉంటాయి అన్నమాట. అంటే మనకి ఈ మొక్కజొన్న పిండిలో జిగురుతనం తక్కువగా ఉంటుంది కాబట్టి మనం శనగపిండి వేసుకోవటం వల్ల మనకి వడలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఉల్లిపాయల్లో ఉండే మాయిశ్చర్ అంతా బయటికి రావాలి. తర్వాత పిండి కొంచెం గుల్లతనం రావాలండి. అప్పుడే మనకి వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి, తినటానికి కూడా రుచిగా ఉంటాయి. ఈ పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత గుల్లతనం వస్తాయండి. పిండి కలుపుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనకి పిండి అనేది ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇలా ముద్దలాగా అవ్వకపోతే కనుక మీకు కొంచెం శనగపిండి అనేది వేసుకోవచ్చండి. నేను కొంచెం గుల్లగా రుచిగా ఉండాలి అని చెప్పి ఇందులో మేగడని అయితే వేసుకుంటున్నాను. నేను ముందుగానే వేసేసుకున్నానండి, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. మళ్ళీ చూపించడం కోసం అయితే ఇంకొక స్పూన్ వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల వరకు మీగడ కానీ వెన్న కానీ వేసుకుంటే మనకి బాగా గుల్లగా వస్తాయి. చూడండి, పిండి అనేది గుల్లతనం వచ్చి గాలి చేరి మనకి పిండి బాగా ఉబ్బినట్టుగా వచ్చింది కదా. ఇలా ఉంటే మనకి పిండి సరిపోతుందనమాట. ఇప్పుడు పక్కన పెట్టుకొని మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా పిండిని ముద్ద కింద తీసుకుని మనం వడల కింద వేసుకోవాలి. ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ వేసేసుకోవచ్చండి. అదే అంతగా అలవాటు లేకపోతే కనుక ఒక కవర్ పైన కానీ ఒక అట్టాకు పైన వేసుకున్నా కూడా ఈజీగా వస్తాయి. ఈ వడల్ని మనం గారెల కింద వేసుకుంటే మధ్యలో చిల్లు పెట్టుకుని వేసుకున్న ఇవే మొక్కజొన్న గారెల కింద కూడా వేసుకోవచ్చు అనమాట. మనం చేతికి తడి చేసుకొని ఇలా అరచేతిలో పెట్టి వేసుకున్నా కూడా మనకి వడలు అనేవి వేసేసుకోవచ్చండి. మీకు ఎలా కావాలంటే అలాగా వడలైతే వేసేసుకోవచ్చు అనమాట. ఇలా బాండి అంతా కూడా పట్టేలాగా వేసుకోవాలి. వేసిన వెంటనే కూడా అసలు కదపొద్దండి, విరిగిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొక్కజొన్న గింజల్ని పాడు చేయకుండా మనం వేస్ట్ చేయకుండా ఇలా వడలు వేసుకున్నా అప్పుడప్పుడు ఇలా పెట్టినా కూడా మంచిదండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇవి బాగా రోస్ట్గా అయితే కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి అన్నమాట. లోపలంతా కూడా కుక్ అయ్యి చక్కగా వేగుతాయండి. ఇలా బాగా వేగిన తర్వాత మనం గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేగిన తర్వాత మనం తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, మంచిగా మంచి గోల్డ్ కలర్ అయితే వచ్చినాయి అనమాట. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి అండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ వడలు అయితే ఆయిల్ అనేవి అస్సలు పీల్చుకోవన్నమాట, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటాయండి. చూసారు కదా, ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసుకుని అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా ఒకేసారి ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకుంటే పిల్లలు స్నాక్గా తినడానికి చాలా బాగుంటాయి. ఇది చాలా త్వరగా కూడా అయిపోతాయండి రెసిపీ అయితే.
ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పిల్లలకైతే సర్వ్ చేసేయచ్చు అనమాట. నా వీడియోస్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి సబ్స్క్రైబ్కి పేరు పేరున ధన్యవాదాలండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ చేయాలని, మీకు చూపించాలి మంచి మంచి రెసిపీస్ అని అనుకుంటున్నాను. ఈ మొక్కజొన్న గారెలను కూడా, ఈ వీడియోని కూడా అందరూ ఆదరిస్తారని అనుకుంటున్నానండి. చూడండి, మొక్కజొన్న వడలైతే చక్కగా కుక్ అయినాయి అనమాట. లోపలంతా కూడా ఎక్కడా పిండి లేకుండా. మీ అందరికీ ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయండి. వీడియో చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.